మహిళలు హింసకి గురవుతున్నారా? మీ మౌనాన్ని బద్దలు కొట్టండి. ఎందరో మహిళలు గృహహింసకి గురై బాధపడుతూ మౌనంగా భరిస్తున్నారు. వారికి అండగా ఒక శక్తివంతమైన చట్టం ఉందని మీకు తెలుసా? అదే గృహహింస నిరోధక చట్టం రెండు వేల ఐదులో చేయబడి అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఆరులో అమలులోకి వచ్చింది. ఈ చట్టం బాధితులకు అండగా నిలుస్తుంది. గృహహింస అంటే కేవలం కొట్టడం మాత్రమే కాదు, శారీరకంగా, లైంగికంగా, భావోద్వేగపరంగా బాధ పెట్టడం, దుర్భాషలాడటం, నివాస స్థలం నుంచి బయటికి గెంటేయటం ఇవన్నీ. ఈ చట్టం ద్వారా రక్షణ పొందటానికి మీరు వివాహితులై ఉండక్కర్లేదు. గృహ నివాసం కానీ లివింగ్ రిలేషన్షిప్ కానీ ఉంటే చాలు. ఒక రాత్రి లేదా వారాంతంలో నివసిస్తే సరిపోదు. అధికారులు మీకు ఫిర్యాదు చేయటానికి, చట్టపరమైన రక్షణ పొందటానికి సహాయం చేస్తారు. మీకు తక్షణ నివాసము, ఆర్థిక సహాయం, వైద్య సహాయం, పిల్లలైతే కస్టడీ సహాయం చేస్తారు. హింసకి పాల్పడిన వారు కేవలం మగవారే అయి ఉండక్కర్లేదు. వారి బంధువులు, స్త్రీలు కానీ పిల్లలు కానీ శిక్షార్హులే. గృహ హింసకి పాల్పడిన వారిని ముందుగా అలాంటి హింస కొనసాగించకుండా నిరోధిస్తారు. వారికి మూడేళ్ల వరకు జైలు శిక్ష పడవచ్చు, ఫైన్ కూడా వేయవచ్చు. సాంస్కృతిక పరమైన నియమాలు, సోషల్ స్టిగ్మా, ఆర్థిక పరంగా ఆధారపడి ఉండటం, బలహీనత, భయం వలన చాలామంది స్త్రీలు ఫిర్యాదు చేయక ఈ చట్టం కింద రక్షణ పొందలేకపోతున్నారు.